తెలంగాణను సాధించిన పార్టీగా పేరు పొందిన TRSparty నుంచి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీగా రూపాంతరం చెందిన KCR పార్టీలో ముసలమైతే ముఖ్యంగా కుటుంబ వ్యవహారాల్లో ముసలం కాస్త ఇప్పుడు పార్టీ వ్యవహారాలకు చుట్టుకున్నట్లయితే కనిపిస్తోంది. ముఖ్యంగా KCR కుమార్తె కవిత తాజాగా పార్టీ నుంచి సస్పెన్షన్కి గురయ్యారు. కవిత గతంలో విదేశాల్లో చదువుకుంటూ తర్వాత తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. KCR రాజకీయ వారసురాలుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. కీలకమైన పదవులు ఆమె అయితే పొందారు. ముఖ్యంగా కవిత గారు తెలంగాణ జాగృతి పేరిట బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించడం, మహిళలను తను హక్కును చేర్చుకోవడం విషయంలో చాలా ముందుండేవారు. అయితే దశాబ్ద కాలం పాటు తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR గారు 2023 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మెల్లమెల్లగా కవిత గారు పార్టీలో ఉన్న దూరాన్ని పెంచుకుంటూ పోయారు. ఎందుకంటే టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడం, తర్వాత కవిత గారి పేరు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో బయటపడడం, తర్వాత ఆమె కొన్ని రోజుల పాటు తిహార్ జైల్లో ఉండడం వంటి అంశాలు అయితే జరిగినాయి. ఆ సమయంలో ఆమె చాలా కాలం పాటు బెయిల్ గురించి పోరాడి బయటకు వచ్చిన తర్వాత పార్టీ మీద తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తూ పలుమార్లు అయితే మాట్లాడారు. అలాగే చాలా విషయాల పట్ల, పార్టీలో జరుగుతున్న అంతర్గత విషయాల పట్ల KCR గారికి లేఖ రాసిన తర్వాత ఆ లేఖ కూడా బయటపడింది. దాని మీద కూడా ఏదో పార్టీలోని కొందరు పెద్దలే కావాలని నన్ను పార్టీ నుంచి దూరం చేయడానికి లేఖను బయట పెట్టారు, తండ్రికి రాసిన లేఖను ఎలా బయట పెడతారు అని అయితే ఆమె స్పష్టంగా సూటిగా అడిగింది. తాజాగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సిబిఐకి విచారణకు ఇవ్వడానికి ముఖ్యంగా KCR మీద తుపాకీ ఎక్కు పెట్టడంతో ఇప్పుడు కవిత గారు, అంటే కూతురుగా ఉన్న కవిత గారు ఒక్కసారిగా బరస్ట్ అయ్యారు. నా తండ్రి మీదకే మొత్తం అంతా వ్యవహారం వస్తోంది, దీనికి గల కారణం ముఖ్యంగా కుటుంబంలో KCR యొక్క మేనల్లులుగా ఉన్న Harish Rao గారు అలాగే సంతోష్ రావు గారు కారణం అంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు. తండ్రి మీదే వచ్చిన తర్వాత పార్టీ లేదు తొక్క లేదు అంటూ నిన్న తీవ్రమైన వ్యాఖ్యలు ప్రెస్ మీట్లో చేశారు. దాని తర్వాత ఒక్కొక్క పరిణామం మారుతూ వచ్చింది. ముఖ్యంగా కవిత గారు కూడా పార్టీ మారుతారు, లేకపోతే కొత్త పార్టీ పెడతారు, లేకపోతే బీజేపీలోకి కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చాలా ఊహాగానాలు వచ్చినాయి. అయితే ఇప్పటివరకు అదేది బయటకు రాలేదు. కానీ తాజాగా పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఆమె ఏమైనా రాజకీయంగా స్టెప్ ఏమైనా వేస్తుందా, లేకపోతే కొత్త పార్టీ వైపు వెళ్తుందా అనేది అయితే చూడాలి. ఒకవైపు KTR తో పడడం లేదు, అలాగే Harish Rao గారితో సంతోష్ రావు గారితో లాంటి కుటుంబ రాజకీయాల్లో కూడా ఆమె ఎమ్మెల్యే అయిపోతుంది. సో ఇప్పుడు ఆవిడ సొంత కుంపటి పెట్టుకోవడమా లేకపోతే వేరే పార్టీలోకి వెళ్ళడం అనేది మరికొద్ది రోజుల్లో మనం వెయిట్ చేస్తే తెలుస్తుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.